పూర్వం ఇంద్రద్యుమ్నుడనే మహారాజు కళింగ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఓడనెలాగైనా ఒడ్డుకు చేరుద్దామని తాపత్రయపడ్డారుగాని లాభం లేకపోయింది. ఆయనకు ఒకనాడు సముద్రం మీద ఓడ ప్రయాణం చెయ్యాలని సరదా పుట్టింది. తలచుకొంటే కొదువేమిటి? వెంటనే హంసరూపంలో ఒక అందమైన ఓడ తయారైంది. మంత్రులు, మహారాజావారు, మహారాణి, పరివారము అందరూ ఓడ ఎక్కి బయలుదేరారు. తెర చాపలు గాలి పోసుకున్నే ఓడ రమి మంటూ జోరుగా సాగపోయింది. ఏ ముహూర్తాన వారు బయల్దేరారో కాని తీరా ఓడ నడిసముద్రంలోకి వెళ్ళగానే పెద్ద తుపాను చెలరేగింది. ఆ గాలిదెబ్బకి ఓడకొయ్యలు విరిగపోయాయి. తెరచాపలు చినిగపోయాయి. ఓడ అటూ ఇటూ ఒరగడం మొదలెట్టింది. ఏ క్షణాన ఓడ మునిగపోతుందో అని భయంతో అంతా గొల్లుమంటూ ఏడవటం మొదలెట్టేరు. సరంగులు ఉన్నట్టే ఉండి ఒక్క పెనుగాలి తాకటం వల్ల ఆ ఓడ ఒక కొండకు కొట్టుకొని స్వరూపం లేకుండా పోయింది. ఓడ ఎక్కిన పరివారంలో ఒక్కళ్ళూ ఆనవాలుకైనా దొరకలేదు. ఇంద్రద్యుమ్న మహారాజు మటుకి ఒక దుంగ కొన పట్టుకుని దానితోపాటు తేలుతూ ములుగుతూ కనపడ్డాడు. ఇంకా నిదానించి చూడగా ఆ దుంగ రెండపకొసను మరెవరో తనకు మల్లేనే పట్టుకుని ఉన్నట్టు కనపడింది. ఎవరు వారు అని అడిగేడు రాజు. నేను రాణిని అని బదులు వచ్చింది. మహారాణి కూడా బ్రతికి ఉన్నందుకు రాజు సంతోషించాడు. కాని మరుక్షణంలోనే ఈ దుంగని పట్టుకుని సముద్రంలో ఎంత కాలం బ్రతకగలం అనిపించింది రాజుకి. అయినా మహారాణితో పట్టుమాత్రం వదలకు, ఆయువు ఉంటే మనల్ని బ్రతికించడానికి ఈ దుంగే చాలు అన్నాడు. రాజు అన్నట్టే చివరకు ఆ దుంగే వారిద్దరిని బ్రతికించింది. ఓ పెద్ద కెరటం వచ్చి ఆ దుంగ కొట్టుకుపోవటంతో రాజు రాజక్షేమంగా ఒడ్డుకు చేరుకున్నారు. మరొకళ్ళైతే ఈ దుంగ పని మనకి ఇంక ఏముంది అని దానిని అక్కడనే వదిలేసి తమ దారిని తాము పోయేవారు. కాని ఆ రాజదంపతులు అలా పోలేదు. తాము నీటిలో మునిగపోతుంటే ఆ దుంగ దేవునిలా ప్రత్యక్షమై గండాన్ని తప్పించిందని చెప్పి ఇద్దరూ దానికి సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు రాజు మహారాణితో, మనకు ప్రాణదానం చేసిన ఈ మాను సామాన్యమైనది కాదు. కనుక దీనితో దేవతా విగ్రహాలు చెక్కించి చక్కా ఒక గుడి కట్టించి ఆ గుడిలో ఈ విగ్రహాలు ప్రతిష్ఠ చేద్దామని ఉంది. ఏమంటా అని అన్నాడు. ఓ హెహెహె, దివ్యమైన ఆలోచన తోచింది మహారాజా. తప్పకుండా మీ ఆలోచన ప్రకారం చేసి ఈ రానుకు మన కృతజ్ఞత కనపరుచుకుందాం అన్నది రాణి. రాజు రాణి ఆ దుంగను పట్టించుకుని పట్టణం చేరుకున్నారు. ఈ సంగతి తెలిసి దేశంలో ఎక్కడెక్కడి శిల్పులు బయల్దేరి చక్రవచ్చి విగ్రహాలు మేము చెక్టు శాం అంటే మేము చెక్కుతామని అన్నారు. రాజుగారితో, అంతమంది శిల్పులొచ్చారే, వీర్రల్లో ఎవరికెద్దాం ఈ పని అని ఇంద్రద్యుమ్న మహారాజు ఆలోచిస్తూ ఉండగా చిన్న కునుకుపట్టి ఆ కునుకులో ఒక కల వచ్చింది. ఆ కలలో రాజుకి దేవుడు కనపడి, ఆ మ్రానును దేవతా విగ్రహాలుగా చెక్కటానికి ఈ వచ్చిన శిల్పులు ఎవరూ తగరు. రేపు నీ సభకు ఒక శిల్పిని పంపు. పోయారు. కాని ఈ వృద్ధుడు నావల్ల కాదు అని కాళ్లు సాచేస్తాడు. అప్పుడు రాజుగారు మనకెలాగా కబురు చేస్తారు కదా అని కొందరు శిల్పులు ఆశపెట్టుకుని కూచున్నారు. తాను అతనిచేత విగ్రహాలు చేయించు అని చెప్పి అంతర్ధానమైపోయాడు. ఆ ప్రకారమే మర్నాడు రాజసభకి ఒక ముసలివాడు వచ్చి, నేను ఒక శిల్పిని, మీరు కోరిన విగ్రహాలు నేను చెక్కి పెట్టగలను అన్నాడు. కూచునిలేవలేని ఈ ముసలివాడు విగ్రహాలు చెక్కేడేమిటి, వీడి మొహం అని తక్కిన శిల్పులంతా గేలిచేశారు. కాని రాజుకి తెలుసుగా అసలు రహస్యం. కనుక ఆయన ఈ పనిని ఆ ముసలివానికే వప్పగించాడు. తక్కిన శిల్పులందరూ చేసేదిలేక మనసులో తిట్టుకుంటూ ఎవరి దారిన వాళ్లు ఆ ముసలివాడు రాజుతో ఒక ఖచ్చితమైన నిర్ణయం చేసుకున్నాడు. ఈ విగ్రహాలను నేను చెక్కుతూ ఉన్నంతకాలం నా వద్దకు ఎవరూ రాకూడదు. ఒక గదిలో కూచుని తలుపులు మూసివేసుకుని విగ్రహాలు చెక్కుతాను. చెక్కడం అవడంతోనే తలుపులు తీసుకుని నా అంతట నేనే బయటకు వస్తాను. ఈలోగా ఎవరూ నన్ను పలకరించనైనా పలకరించకూడదు అని, అలాగే అని ఒప్పుకున్నాడు రాజు. విగ్రహాలు ఇంత రహస్యంగా చెక్కడం ఎందుకో, అంతోటి పనివనితనానికి దిష్టి తగులుతుంది కామోను అని వేరకొరం చేశారు అక్కడి శిల్పులు. ముసలివాడు ఆ మ్రాను పుచ్చుకుని తనకు చూపించిన గదిలోకి వెళ్లి కూచుని తలుపులు వేసుకున్నాడు. భోజనానికైనా బయటికి రాలేదు. వీడు ఏం చేస్తున్నాడు చెప్మా అని తక్కిన శిల్పులు గది గుమ్మం వద్దకు వెళ్లి చెవులుగా విన్నారు. ఎక్కడా తొలి చప్పుడుగాని బాడిత అలిగడిగాని వినపడనేలేదు. నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్లు రాజుగారి వద్దకు వెళ్లి, మోసం చేశాడు. అర్ధరాత్రివేళ ఎప్పుడో విలువైన ఆ మ్రాను పుచ్చుకుని పారిపాయి ఉంటాడు. లేకపోతే ఆ గదిలో మనిషిజాత అయినా లేకపోవడమేమిటి అన్నారు. ముసలిశిల్పమీద పూర్తి అయిన నమ్మకంగల రాజు వాళ్లను కోపపడి పామ్మన్నాడు. మరికొంతకాలం గడిచింది. ముసలి శిల్పి గది తలుపు లింకా తెరవనలేదు. ఈ అదును చూవే అసూయతో ఉన్న తగన శిల్పులు మళ్లీ రాజువద్దకు పోయి, చవరా, ముసలివాడు ఉండే గదిలో ఉలుకు పలుకు లేదు. ఈ పాటికి వాడు చచ్చిపోయి ఉండాలి అంటూ నమ్మతగనట్టుగా వాములు చెప్పనారంభించారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. రాజుకి ఊపరాడ నీయకుండా ఇలా నూరిపాయటంపల్లా ఆయనకు కూడా మనస్సు చెదిరిపోయింది. వెంటనే ముసలివాడు ఉండే గదికి వెళ్లి శిల్పిని పిలిచాడు రాజు. సమాధానం రాలేదు సరిగదా, లోపల మనిషి ఉన్న అలికిడే వినపడలేదు. రాజు ఉండబటరేక బలవు గంగా తలుపులు తెరిపించాడు. లోపల శిల్పిలేడు, మానులేద్. కాని చివ్యనుండర విగ్రహాలు రెండున్నాయి. దేవుడు దేవరి ఎన ఈ విగ్రహాలు రెంజికి కూడా పాడాలులేనే పావాలే కాదు. ఏమిటి వెండి విగ్రహాలు అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహాలలో దెముడు బొమ్మ ప్రామున్న మనిషిమలే మాట్లాడలం మొదలెట్టింది. ఆంధ్రద్యుమ్నా, తొందరపడి తలుపు తెరిచావు. అంక కొద్దిరోజులు గుమ్మం వద్దకు వెళ్లి చెవులొగ్గ విన్నారు.
ఎక్కడా ఉలి చప్పుడుగాని బాడిత అలికిడిగాని వినపడనేలేదు. నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు వాళ్ళు రాజుగారి వద్దకు వెళ్లి, మహారాజా, ఆ ముసలివాడు ఏలికను మోసం చేశాడు. అర్ధరాత్రివేళ ఎప్పుడో విలువైన ఆ మ్రాను పుచ్చుకుని పారిపోయి ఉంటాడు. లేకపోతే ఆ గదిలో మనిషిజాడ అయినా లేకపోవడమేమిటి అన్నారు. ముసలిశిల్పిమీద పూర్తి అయిన నమ్మకంగల రాజు వాళ్లను కోపపడి పొమ్మన్నాడు. మరికొంతకాలం గడిచింది. ముసలి శిల్పి గది తలుపు లింకా తెరవనలేదు. ఈ అదును చూవి అసూయతో ఉన్న తగన శిల్పులు మళ్లీ రాజువద్దకు పోయి, దేవరా, ముసలివాడు ఉండే గదిలో ఉలుకు పలుకు లేదు. ఈ పాటికి వాడు చచ్చిపోయి ఉండాలి అంటూ నమ్మతగనట్టుగా వాదులు చెప్పనారంభించారు. చెప్పుడు మాటలు చెడ్డవి కదా. రాజుకి ఊపిరాడనీయకుండా ఇలా నూరిపోయటం వల్ల ఆయనకు కూడా మనను చెదిరిపోయింది. వెంటనే ముసలివాడు ఉండే గదికి వెళ్లి శిల్పి పిలిచాడు రాజు. సమాధానం రాలేదు సరిగదా, లోపల మనిషి ఉన్న అలికిడే వినపడలేదు. రాజు ఉండబట్టలేక బలవం గంగా తలుపులు తెరిపించాడు. లోపల్ శిల్పిలేడు, మ్రానులేదు. కాని చివ్య సుందర విగ్రహాలు రెండున్నాయి. దేవుడు దేవేరిని. ఈ విగ్రహాలు రెంటికి కూడా పాదాలు లేవే. పాదాలే కాదు, ఏమిటి మొండి విగ్రహాలు అని ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ విగ్రహాలలో దెముడు బొమ్మ ప్రాణమున్న మనిషికమల్లె మాట్లాడటం మొదలెట్టింది. ఇంద్రద్యుమ్న, తొందరపడి తలుపు తెరిచావు. ఇంక కొద్దిరోజులు ఓపికపట్టి ఉంటే మాకు హస్తాలు పాదాలు కూడా అమరి ఉండేవి. నీ తొందరపాటువల్ల మేము మొండివాళ్లం అయిపోయాం అంది ఆ బొమ్మ. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు సాష్టాంగపడి, స్వామీ, ఓమించండి. ఆ ముసలి శిల్పి ప్రాణాలు వదిలేశాడేమో అని భ్రమపడి తలుపులు తీయించాను. అంతకంటే వేరు ఆలోచన లేదు. ఏడి ఆ ముసలి శిల్పి ఏడి అంటూ ఆత్రంతో అడిగాడు. నేనే ఆ శిల్పిని అంటూ ఆ ధ్వని నిలిచిపోయింది. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు తన తప్పిదం తెలుసుకుని చాలా విచారించాడు. తక్షణమే ఆయన సముద్రపు ఒడ్డున పూరీజగన్నాథములో తనకు ఎక్కడ ఈ మ్రాను దొరికిందో అక్కడ గొప్ప ఆలయం నిర్మించి ఈ విగ్రహాలను అందులో ప్రతిష్ఠింపించాడు. ఓడదేశములోని పూరీజగన్నాథము నాటనించి ఒక గొప్ప దివ్యక్షేత్రమే వెలసింది. నేటికిన్ని లక్షల కొద్దీ హిందువులు ప్రతి ఏటా మహిమగల మొండి జగన్నాథ స్వామిని పూజించి తరిస్తూ ఉన్నారు.